టెక్కలి రవీంద్రభారతి స్కూల్ యాజమాన్యం మోసం చేసిందంటున్న తల్లిదండ్రులు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి రవీంద్రభారతి స్కూల్ యాజమాన్యం విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను మోసం చేసిందని ఆవేదన చెందుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు. గత కొన్ని రోజుల క్రితం అనుమతులు లేని కారణంగా మూతవేసిన స్కూల్ తెరుస్తామని చెప్పి చివరకు ఈరోజు వేరే మదర్ తెరీసా స్కూల్లో మమ్మల్ని జాయిన్ అవ్వమని అక్కడికి తీసుకెళ్లి మమ్మల్ని అంతా బతకారంగా ఆ స్కూల్లో జాయిన్ చేయడానికి ప్రయత్నించిన సిబ్బందిని వ్యతిరేకిస్తున్నామని, మాకు డీఈఓ, ఎంఈఓ కూడా స్కూల్కి పర్మిషన్ లేని విషయం కప్పిపుచ్చే ఎన్ని రోజులు ఆగి ఇప్పుడు మూత వేయడం దారుణమని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా మాకు న్యాయం జరిగేలా విద్యాశాఖ మంత్రి చొరవ చూపాలని వేడుకుంటున్నారు. ఇటువంటి అనుమతి లేని స్కూల్లోనూ కనిపెట్టి విద్యాశాఖ మంత్రి వెంటనే వాటిపై చర్యలు చేపట్టాలని విద్యార్థి తల్లిదండ్రులు కోరుతున్నారు.
పాప టెన్త్ క్లాస్ సార్. ఇప్పుడు సడన్గా ఇప్పుడు వచ్చేసి మా మీరు ఈ స్కూల్ నుంచి వేరే స్కూల్లో షిఫ్ట్ చేస్తామని అంటున్నారు. ఈ దీనికోసము మూడు సంవత్సరాలు అయిన పర్మిషన్ లేదని అంటున్నారు. మరి డిఈఓ గారు ఏం చేస్తున్నారు సార్ ఇక్కడ? ఎప్పుడైనా స్టడీ ఉన్నప్పుడు ఒకసారి లాక్ వేయాలి కదండి, లేకపోతే నోటీస్ బోర్డులోనే పెట్టాలి, మీ పిల్లలకి ఇక్కడ ఇక్కడ నుంచి పర్మిషన్ లేదు, మీరు చదివించొద్దండి అని. ఇప్పుడు టెన్త్ క్లాస్ అబ్బాయి, ఇప్పుడు మీ మా పాప ఉంది, మేము ఎక్కడ జాయిన్ అవ్వాలి సార్? ఇప్పుడు మా ప్రాబ్లం చాలా ఫేస్ చేయాల్సి ఉంటుంది మాకు. ఆల్రెడీ మళ్ళీ దీనికి పన్నెండో నెల డిసెంబర్లోన బుక్స్కి, యూనిఫామ్కి, రవీంద్ర భారతికి మళ్ళీ మేము డబ్బులు కూడా పే చేస్తాం. దీని మీద విద్యాశాఖ వాళ్ళు మాత్రం కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలి సార్ ఫస్ట్.
ఎంత ఇచ్చారు మీరు?
నేను ఫోర్టీన్ పదిహేను వేలు చిల్లర సార్.
టోటల్ ఫీజు ఎంత tenth class
Tenth class thirty six,
బుక్స్కి?
బుక్స్కి ఫిఫ్టీన్, బుక్స్ అండ్ యూనిఫామ్. తర్వాత మాది ఇంకా ఆటో అనేది మాది మేము పెట్టుకోవడం అండి, అంతే. బయట లోకల్
అది మీరు ఇప్పుడు ఫైనల్గా ఏం కోరుతున్నారు? మీ మీ ఇప్పుడు మీ పాప పాప ఇప్పుడు టెన్త్ క్లాస్, మరి ఎలాగ ఎక్కడ ఎగ్జామ్ రాస్తుంది, ఎక్కడ జాయిన్ అవుతుంది?
మాకు పాప అండి, అదే మాకు ఇప్పుడు అర్థం అవ్వట్లేదు సార్. ఇప్పుడు మాకు దీని మీద మాకు ఈ స్కూల్ వాళ్ళు కదా, డిఈఓ గారు కూడా మాకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది సార్. ఎందుకంటే మూడు సంవత్సరాల వరకు నడిపించారు కదా, అది అనేది పేరెంట్స్ కూడా మాకు తెలియదు. అక్కడ నోటీస్ బోర్డులో ఏ ఇయర్ కూడా మాకు పెట్టలేదు, కానీ పేపర్ స్టేట్మెంట్ కూడా లేదు, ఇలాగుంది ఇలాగుందని. మరి మాకు ఇప్పుడు సడన్గా వచ్చి ఇప్పుడు ఆల్రెడీ స్కూల్ ఓపెన్ అయిపోయి ఏ స్కూల్కి వెళ్ళి ఇప్పుడు జాయిన్ చేసుకోవట్లేదు కదా, వేరే స్కూల్లోకి తెచ్చి మీకు పెడతామని అని అంటున్నారు. మరి అది ఎలాగవుతుంది సార్? మాకు అవ్వదు కదా.
రవీంద్ర భారతి స్కూల్లో ఏం చెప్పారు అంటే, ఈ సంవత్సరం అక్రిడేషన్స్ లేవు, మేము వేరే స్కూల్లో మెర్జ్ చేస్తున్నాం అని చెప్పేసి ఇప్పుడు ఇన్ఫార్మ్ చేశారండి. కానీ ముందంతా కూడా మా స్కూల్ ఉంటుంది అని చెప్పేసి పేరెంట్స్ దగ్గర నుంచి అందరి నుంచి డబ్బులు కలెక్ట్ చేశారు.
అంటే ఆల్రెడీ ఆ గత మూడేళ్ళుగా రికగ్నైజేషన్ లేకపోవడం కారణంగానే
మూడేళ్ళుగా మూడేళ్ళుగా రికగ్నిషన్ లేదు, కానీ ఉంది అని చెప్పేసి ఒక సంస్థ ఒక బ్రాండ్ ఇమేజ్ చూపించుకొని రన్ చేస్తున్నారు రన్ చేస్తున్నారు వాళ్ళకి రికగ్నిషన్ లేదు. అక్కడ వాళ్ళకి కూడా పేమెంట్స్ కూడా క్లియర్గా, రెంటల్ అగ్రిమెంట్ కూడా క్లియర్గా లేవు. ఉన్నాయి మాకు పేమెంట్స్ ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఇప్పుడు అడిగితే పేరెంట్స్ అందరు గట్టిగా అడిగితే మాకు లేదండి, మిగతా వాళ్ళందరూ పొలిటికల్ ప్రెజర్ చేసేసి మాకు ఆపించేస్తున్నారని మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు. ఇప్పుడు seven hundred members students strength school అండి ఈరోజు. మా పిల్లలు మేము ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు సడన్గా మేము మానేస్తే వేరే స్కూల్కి వెళ్తే వాడు ఎంత ఫీజులు అంటే అంత ఫీజులు కట్టుకుని పట్టుకుని మేము జాయిన్ అవ్వాలి. మేము ఎక్కడికి వెళ్తాం పేరెంట్స్? ఇలాగ సగం సగం ఇన్ఫర్మేషన్లతోని నడి రోడ్డు మీద పేరెంట్స్ వల్ల ఎంతవరకు కరెక్ట్?
అంటే మీరు ఎటువంటి న్యాయం కోరుకుంటున్నారు?
ఒకటి, మా స్టూడెంట్స్కి ఏదో ఒక స్కూల్ క్లియర్గా ఫీజులు పేమెంట్ చేసాం, మా ఫీజులు మాకు రిటర్న్ బ్యాక్ చేయాలి. స్టూడెంట్లకి ఇన్ టైంకి స్టడీలు, కాంటాక్ట్లు ఏవైతే ఉన్నాయో టీసీలు ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఇవ్వాలి. కొంతమంది పేరెంట్స్ కొంతమంది పేరెంట్స్కి బుక్స్ ఫీజులు కలెక్ట్ చేశారు, బుక్స్ ఫీజు కూడా మాకు బ్యాక్ రావాలి. న్యూ.
రవీంద్ర భారతి సీజ్ అయింది, గవర్నమెంట్ సీజ్ చేసింది. మదర్ తెరిసాలో మాత్రము మళ్ళీ క్లాసులు పెట్టి పిల్లలు తెచ్చి పడతాము. ఈ స్కూల్తో ఆందోళన తప్పదు, యుద్ధం తప్పదు. ఇది అంతా ఆర్డీఓ గారు గవర్నమెంట్ చూసుకోవాలి.
మీ పిల్లలు ఏ క్లాస్ చదువుతున్నారండి?
సెవెంత్ ఫోర్త్ మా పిల్లలు, సెవెంత్ ఫోర్త్.
అయితే గతం రికగ్నైజేషన్ లేదు కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చామని యాజమాన్యం చెప్తుంది కదా.
మాకేం చెప్పలేదు, మాకు చెప్పలేదు. కనీసం పేరెంట్కో మీటింగ్ కూడా ఇలాగ మా స్కూల్ సీజ్ అయిందని పేరెంట్ కూడా మీటింగ్ పెట్టి ఇలా ఉంది మాకు కూడా చెప్పలేదు. సడన్గా మాకు చెప్పారు, మేము వచ్చాము అంతే. కానీ ఏట్లేదు, మొత్తం రవీంద్ర భారతి అంత ఇదొక ఇది రవీంద్ర భారతి అంటే ఒక స్మగ్లింగ్ టైప్ ఇది రవీంద్ర భారతి. మాకు కనీసం పేరెంట్కి ఈ స్కూల్ సీజ్ అయింది అది పేరెంట్ చెప్పాలి కదా, మీటింగ్ పెట్టి మా స్కూల్ సీజ్ అయింది, గవర్నమెంట్ వచ్చేసింది, మా పరిస్థితి ఏంటని మా పేరెంట్ మీటింగ్ పెట్టి చెప్పాలి కదా, కనీసం మాకు చెప్పలేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాము, ఆల్రెడీ స్కూల్ స్టార్ట్ అయిపోయి స్కూల్ స్టార్ట్ అయిపోయి టెన్ డేస్ అదే పది రోజులు పదిహేను రోజులు అయిపోయింది. ఇప్పుడు మా పిల్ల పిల్లల భవిష్యత్తు ఏంటి, మా పిల్లల భవిష్యత్తు ఏంటి? ఇప్పుడు ఆల్రెడీ మేము అక్కడ ఫీజులు తొందర ఫీజులు కట్టాము, అడ్మిషన్ ఫీజులు కట్టాము. మళ్ళీ ఇప్పుడు అడ్మిషన్ ఫీజులు ఫీజులు ఇక్కడ ఏంటి, ఇప్పుడు ఎంత స్ట్రెంత్ అవుతుంది ఇక్కడ? ఇప్పుడు మదర్ తెరిసా గ్రౌండ్ ఏంటి, ఉన్న బిల్డింగ్లు ఏంటి, స్ట్రెంత్ ఏంటి? వీళ్ళకి అగ్నిమాపక శాఖ పర్మిషన్ ఉందా? మదర్ తెరిసాకి అగ్నిమాపక పర్మిషన్ ఉందా? మదర్ తెరిసాకి అగ్నిమాపక శాఖ పర్మిషన్ ఉందా? ఎలాగ అంత ఒక స్కూల్ ఆల్రెడీ స్కూల్ నడుపుతాండ్రు, మళ్ళీ ఈ స్కూల్లో స్ట్రెంత్ పెట్టుకుంటారు అంటే దీనికి గ్రౌండ్ ఉండాలి, ఆ స్ట్రెంత్ పెట్టి గ్రౌండ్ ఉండాలా, అగ్నిమాపక శాఖ పర్మిషన్ ఉండాలా? ఏటి లేకంటే అంగీలు పెట్టుకుంటారు మదర్ తెరిసే వాళ్ళు. చెప్పండి, ఇప్పుడు పిల్లల సంగతి ఏంటి?
ఎవరు మరి మీ పిల్లల తాలూకా భవిష్యత్ ఏంటని అడిగారా?
జాయినింగ్ కదా అని చెప్తున్నారు. నువ్వు జాయినింగ్ కదా, వేరే స్కూల్ చూసుకోండి అని చెప్పి
మరి మీ టీసీ పరిస్థితి ఏంటి?
టీసీ మేము ఇవ్వలేదు సార్.
మీరు ఓకే,
నువ్వు జాయినింగ్.
అంటే ఇప్పుడు మేము గవర్నమెంట్ స్కూల్కి జాయిన్ చేయడానికి వెళ్తున్నాం అనుకోండి. ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే, ఇప్పుడు మీరు ఉన్న ఫలంగా మీరు టీసీలు తీసుకుని వస్తే తప్ప మేము ఇక్కడ అడ్మిషన్ చేసుకోము అని వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు ఏదో ప్రైవేట్ స్కూల్కి వెళ్తే వాళ్ళ ఫీజులు ఎక్కువ చెప్తున్నారు. వాళ్ళు అయితే జాయిన్ చేసుకుంటామంటారు కానీ ఫీజులు ఎక్కువ చెప్తున్నారు. ఇప్పుడు ఈ సతమతంలో ఇప్పుడు మాకు టీసీలు ఇచ్చేసిన మేము గవర్నమెంట్ స్కూల్లో మా పిల్లలు జాయిన్ చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
టీసీలు అడిగారా మీరు?
టీసీలు అడిగాము. అడిగితే ఎంఈఓ దగ్గరికి వెళ్తే వాళ్ళ రికార్డులు మాకు ఇస్తే మేము టీసీలు ఇస్తాము, ఎందుకంటే స్పెల్లింగ్లు మిస్టేక్ అయిపోతాయి అని చెప్పేసి ఎంఈఓ గారు అంటున్నారు. మరి వీళ్ళకి అడిగితే సోమవారం అని చెప్పి వీళ్ళు అంటున్నారు. ఇలా పిల్లలు చదువులు కూడా కొద్దిగా పోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇది మేము చాలా సఫర్ అవుతున్నాం. దీనికోసం మరి దీనికోసం మరి దీనికోసం ఎవరైనా గట్టిగా స్పందించి అడిగితే మాలాంటి వాళ్ళకి కొద్దిగా న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాము.